హాయ్ హలో అండి, ఈరోజు వరాహస్వామి జయంతి శుభాకాంక్షలు. ఆదివరాహ క్షేత్రమైన తిరుమలలోని శ్రీ భూవరాహస్వామి వారి ఆలయంలో ఆగస్టు 25న వరాహ జయంతి జరగనుంది. ఇందులో భాగంగా ఉదయం కలశ స్థాపన, కలశ పూజ, పుణ్యావచనం చేస్తారు. ఆ తర్వాత పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లు, వివిధ రకాల పండ్లతో తయారు చేసిన పంచామృతంతో వేదోక్తంగా మూలవర్లకు ఏకాంతంగా అభిషేకం నిర్వహిస్తారు. కలియుగ వైకుంఠంగా బాసిల్లుతున్న తిరుమలలో ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రీ వరాహస్వామి జయంతిని టీటీడీ ఘనంగా నిర్వహిస్తోంది. స్థల మహత్యం ప్రకారం తిరుమలలో తొలి పూజ, తొలి నివేదన శ్రీ వరాహస్వామి వారికే చేస్తారు. భక్తులు ముందుగా శ్రీ భూవరాహస్వామి వారిని, ఆ తర్వాత శ్రీవారిని దర్శించుకోవడం ఆచారం. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం శ్రీ వరాహస్వామి వారి అవతారమెత్తి హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని రక్షించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.